25 11వ వచనం. యిర్మీయా 25 11వ వచనం.
ఈ దేశమంతయు పొడవుగాను
పాడుగాను
పాడుగాను నిర్జనంగాను.
ఈ దేశమంతయు పాడుగాను నిర్జనముగాను ఉండును. ఈ జనులు 70 సంవత్సరములు బబులోను రాజునకు దాసులుగా ఉందురు.
మరి యిర్మీయా ద్వారా దేవుడు సెలవిచ్చిన మాట ఏంటి అంటే, ఈ జనులు 70 సంవత్సరములు బబులోను రాజుకు దాసులుగా ఉందురు. మరి ఈ యొక్క ప్రవచనము యిర్మీయా ద్వారా చెప్పబడింది. అయితే కొంతమంది అబద్ధ ప్రవక్తలేమో 2 సంవత్సరాలే మీరు ఉంటారు, తిరిగి వస్తారని చెప్పారు. దాన్ని ప్రజలు ఇష్టపడ్డారు వినడానికి. మరి అయితే ఈ 70 సంవత్సరములు వాళ్ళు చెరలోనికి వెళ్ళటానికి కారణాలు 3 ఉన్నాయి. సో వాటిని మనం చూద్దాము. అయితే మరి మొదటగా మనం చూసాము కదా, సొలొమోను తర్వాత మరి ఇశ్రాయేలు దేశం రెండుగా విభజించబడింది. ఇశ్రాయేలు తర్వాత యూదా రాజ్యంగా, ఇశ్రాయేలు రాజ్యంగా డివైడ్ అయింది. ఇశ్రాయేలు రాజ్యం ఏమో నార్దర్న్ కింగ్డమ్ గా ఉండిపోయింది, యూదా ఏమో సదర్న్ కింగ్డమ్ గా ఉండిపోయింది. తర్వాత మరి ఇశ్రాయేలు దేశాన్ని 19 మంది రాజులు పరిపాలించారు. అట్లాగే యూదాని కూడా 19 మంది పరిపాలించారు. అయితే యూదాను పరిపాలించిన వారిలో 19 మంది రాజులు, ఒక రాణి కూడా ఉందన్నమాట. ఆమె ఎవరు అంటే అతల్య. సో మరి ఈ విధంగా వాళ్ళు ఉన్నప్పుడు దేవునికి విరుద్ధమైన కార్యాలు చేయడం ద్వారా మరి మొదట ఇశ్రాయేలు వారు చెరలోనికి తీసుకొని పోబడ్డారు అష్షూరు వారి చేత. తర్వాత యూదా వారు చెరలోనికి తీసుకొని పోబడ్డారు. యూదా వారు చెరలోనికి వెళ్తారు, 70 సంవత్సరాలు చెరలో ఉంటారు అని యిర్మీయా ద్వారా దేవుడు సెలవిచ్చాడనమాట. మరి యిర్మీయా ఆల్మోస్ట్ 40 సంవత్సరాలు ప్రవచిస్తూ ఉన్నాడంట. కానీ ఎప్పుడు ప్రవచించినా ఆయనకి శ్రమే కలుగుతూ ఉంది. మరి అయితే ఈ పరిస్థితుల్లో మరి యిర్మీయా వివాహం కూడా చేసుకోవద్దని దేవుడు చెప్పాడు అనమాట. ఎందుకంటే అతనికి అన్ని శ్రమలే ఉన్నాయి కాబట్టి మరి ఆ పరిస్థితిని బట్టి దేవుడు ఆ విధంగా చెప్పి ఉండవచ్చు అని నేను అనుకుంటా ఉన్నాను. తర్వాత ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్లుగా 70 సంవత్సరములు శ్రమ కలుగును అని ఉంది కదా. మరి కారణం ఏంటి అని అంటే 17, యిర్మీయా 17:22 ఒకసారి మనం చూద్దాము. ఈ 17వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తే, విశ్రాంతి దినమును ప్రతిష్ఠితముగా ఎంచుకొనుడి. తర్వాత 21లో అన్నాడు, మీ విషయములో జాగ్రత్త పడుడి, విశ్రాంతి దినమున ఏ బరువును మోయకుడి. మరి ఈ విధంగా విశ్రాంతి దినమును వారు పాటించలేదు, అది ఒక పెద్ద తప్పు అన్నమాట. అది ఏ విధంగా నేను చెప్తున్నానంటే రెండవ దిన వృత్తాంతములు 36వ అధ్యాయంలోకి వెళ్తే మరి అక్కడ కూడా 21వ వచనములో ఏమంటాడంటే, యిర్మీయా ద్వారా పలుకబడిన యెహోవా మాట నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించు వరకు ఇది సంభవించెను. ఈ చెర ఎందుకు అనంటే ఎన్ని మరి సంవత్సరాలు వాళ్ళు విశ్రాంతి దినములు పాటించలేదో అన్ని సంవత్సరాల వారు చెరలోనికి వెళ్ళే పరిస్థితి కలిగిందనమాట. మరి ఎక్కడ వాళ్ళు మిస్ అయ్యారో అది వాళ్ళు చేసేటట్లుగా దేవుడు చేశాడనమాట. మరి ఈ పరిస్థితి చూసినప్పుడు విశ్రాంతి దినమును మళ్ళీ ఇక్కడే అది ఇస్తాడంటే పాడుగా ఉన్న 70 సంవత్సరముల కాలము అది విశ్రాంతి దినములను అనుభవించాను. ఎప్పుడైతే చెరలోనికి వెళ్ళారో ఆ విశ్రాంతి దినములను అనుభవించారో. విశ్రాంతి దినం అనేది ఒక నిబంధనగా దేవుడు ఏర్పాటు చేశాడనమాట మరి ఇశ్రాయేలు గోత్రాలకు. అయితే మరి దాన్ని వాళ్ళు పాటించలేకపోయారు. యెషయా 58లో చూస్తే మనం మొన్న చూసాం కదా, మరి విశ్రాంతి దినమును పాటించమన్నాడు. తర్వాత విశ్రాంతి దినములు యెహోవా యందు ఆనందించమన్నాడు. ఆ విధంగా ఆనందించినప్పుడు నిన్ను ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తాను, యాకోబు యొక్క స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచుతాను అని యెషయా 58:13-14 దేవుడు చెప్పాడు. అయితే అటువంటి విశ్రాంతి దినాన్ని వీళ్ళు తృణీకరించటం వల్ల, విశ్రాంతి దినాన్ని తృణీకరించటం అని అంటే ఇంకొకటి కూడా వీళ్ళు చేశారు ఏంటంటే యిర్మీయా 18:18లో మనం ఒకసారి చూసినట్లయితే, అప్పుడు జనులు యిర్మీయా విషయమై యుక్తిగల యోచన చేతము రండి, యాజకుడు ధర్మశాస్త్రము వినిపింపక మానడు, జ్ఞాని యోచన లేకుండా ఉండడు, ప్రవక్త వాక్యము చెప్పక మానడు. వాని మాటలలో దేనిని వినకుండా మాటలతో వాని కొట్టుదము రండి అని చెప్పుకొనుచుండిరి. మాటలతోనే కాదు అనేక రకాలుగా మరి బాధించారనమాట యిర్మీయాను. ఇక్కడ 22వ వచనం ఇదే అధ్యాయం మనం చూస్తే, నన్ను పట్టుకొనుటకు వారు గొయ్యి త్రోవిరి, నా కాళ్లకు ఉరుల నొక్కిరి. ఈ విధంగా మరి బాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యిర్మీయా చెప్తూ ఉన్నాడు. తర్వాత నా ప్రాణము తీయవలని గుంట త్రొవ్వి ఉన్నారు అంటున్నాడు 21వ వచనంలో. సో రకరకాలుగా బాధించారు. అయితే వీళ్ళు ఏమనుకున్నారంటే, ఈ ప్రవక్త అన్నవాడు వాక్యం చెప్పక మానడు, ఈ ప్రవక్త మాట్లాడకుండా నోరు మూపిచ్చేసేయాలి మనము, వాని మాటలలో ఏది వినకూడదు మనం.
అనేసి వాళ్ళు డిసైడ్ అయిపోయి ఆ విధంగా ఇతన్ని మాటలతోనూ వేరే విధంగా కూడా బాధించాలి, అప్పుడు వాక్యం చెప్పకుండా ఉంటాడేమో చూద్దాము, ప్రవక్త అన్నాడు వాక్యం చెప్పకుండా ఉండడు కదా, ఇతను ఏదో ఒకటి మనకి గద్దింపు చెప్తూనే ఉంటాడు, ఇతను చెప్పకుండా చేయాలి అని వాళ్ళందరూ ఇతని మీద కక్ష కట్టారనమాట. అంటే దేవుడు పంపిన ప్రవక్తని వాళ్ళు హింసించారనమాట. ప్రవక్తల మాటలు మీరు వినకపోయిరి అనే మాట ఉంటది. ఎక్కడంటే ఇక్కడ 18వ అధ్యాయము యిర్మీయా 22లో ఏముంటదంటే, అయితే వారు వినకపోయిరి, చెవిన పెట్టకపోయిరి, వినకుండాను బోధ నొందకుండాను మొండికి తిరిగిరి అనే మాట ఇక్కడ ఉందన్నమాట. అంటే ప్రవక్తల్ని పంపుతూ ఉంటే వాళ్ళు వినకుండా మొండికి తిరుగుతూ ఉన్నారు. మొదటిది విశ్రాంతి దినాన్ని పాటించలేదు. విశ్రాంతి దినం పాటించండి, లేకపోతే మీరు తప్పులు చేస్తున్నారని ఎవరైనా గద్దించటానికి వస్తే వాళ్ళ మాటలు కూడా వాళ్ళు వినడానికి ఇష్టపడలేదు. దాన్ని బట్టి వారు దీవెనలు పోగొట్టుకున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. తర్వాత మరి మూడవ పాపం ఏంటి వాళ్ళల్లో కనిపించింది ముఖ్యంగా అంటే, ఇదే యిర్మీయా గ్రంథం మనం చూస్తే మరి 44వ అధ్యాయంలో ఉంటది. విగ్రహారాధన చాలా అధికంగా వాళ్ళు చేశారన్నమాట. మరి ఆ విగ్రహారాధన 44వ అధ్యాయంలో చూస్తే 44:16లో వీరు ఏమంటున్నారంటే, వారు జనులందరూ యిర్మీయాకు ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చారు. ఎందుకు అనంటే, అప్పుడు తమ భార్యలు అన్యదేవతలకు ధూపము వేయుదురని ఎరిగి ఉన్న పురుషులందరూ, అక్కడ నిలిచి ఉన్న స్త్రీలను, మహాసమాజముగా కూడిన వారును, ఐగుప్తు దేశమందలి పత్రోసులో కాపురముండు జనులందరూ యిర్మీయాకు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చిరి. కొంతమంది ఈ ప్రజలందరినీ ఒక దగ్గర సమకూరిస్తే, ఎవరు అంటే విగ్రహారాధన చేస్తున్నారు ఈ ప్రజలు, విగ్రహారాధన చేస్తున్నారని తెలిసిన పురుషులు, విగ్రహారాధన చేసే స్త్రీలు అనమాట. సో వీరందరినీ ఒక దగ్గర కూర్చి విగ్రహారాధన తప్పు అని చెప్తుంటే వీళ్ళు ఏమంటున్నారంటే, యెహోవా నామమును బట్టి నీవు మాకు ప్రకటించు ఈ మాటను మేము అంగీకరింపము అనే మాట వీళ్ళు ఇక్కడ చెప్తూ ఉన్నారు. యెహోవా నామమును బట్టి నువ్వు ప్రకటిస్తున్నావు, చూడండి ఎంత ధైర్యము. నువ్వు ప్రకటించేది యెహోవా మాట కాదు అంటే అది వేరు, కానీ యెహోవా నామమును బట్టి నువ్వు ప్రకటిస్తున్నావు అని వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. కానీ నీ మాట మేము అంగీకరింపము. ఈ రోజుల్లో కూడా సంఘాలలో ఇటువంటి వాళ్ళు అనేకులు ఉన్నారు. ఫలానా వాళ్ళు చెప్పే దేవుని వాక్కే, కానీ అది మేము ఎందుకు ఒప్పుకోవాలి అనే మనస్థితి కొందరిలో ఉంటా ఉంది కదా. మేము నీతో చెప్పిన సంగతులు నిశ్చయముగా మేము నెరవేర్చబోతున్న పంతం పట్టారనమాట యిర్మీయాతో. నువ్వు చెయ్యొద్దు అంటున్నావు, కానీ మేము చేస్తాం, నిశ్చయముగా చేస్తాం. ఏంటంటే ఆకాశరాణికి ధూపము వేయుదుము, ఆమెకు పానార్పణములు అర్పింతుము అని చెప్తున్నారు. ఏలయనగా మేము అలాగు చేసినప్పుడు మాకు ఆహారము సమృద్ధిగా దొరికెను, మేము క్షేమముగానే ఉంటిమి.
ఈ ధూపాలు వేసినప్పుడు మేము బాగానే ఉన్నాము కదా. కొందరు క్రైస్తవులు కూడా విగ్రహారాధన చేసే స్థితిలో, అంటే క్రైస్తవులు అంటే నా ఉద్దేశం నామకార్థంగా ఉండేవాళ్ళు. చర్చి క్రిస్మస్కి అట్లా చర్చికి వెళ్తా ఉంటారు, క్రైస్తవులుగా పిలువబడతా ఉంటారు. కానీ వాళ్ళకి ఏ విషయాలు తెలియదు, కొంతమంది తెలిసి కూడా చేస్తారు. ఏంటి అంటే విగ్రహారాధన. ఈ విగ్రహారాధన దేవునికి చాలా హేయమైంది. అది చాలా మంది గమనించుకోరు. అది చేస్తే ఏంటి, ఇది చేస్తే ఏంటి, నేను నా హృదయంలో యేసుప్రభువే దేవుడని నేను అనుకుంటున్నాను కదా అని అంటారు. కానీ విగ్రహారాధన అనేది ఎంత దేవునికి హేయకరమైనది అనేది తెలుసుకోరన్నమాట. విగ్రహారాధన చేస్తున్నప్పుడు దేవుడు తనని తృణీకరించినట్లుగా భావిస్తాడు, తనని అగౌరవపరిచినట్లుగా భావిస్తాడు. సో విగ్రహారాధన అనేది ఏంటి అంటే దేవుని స్థానంలో ఇంకో విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టడం, అది చాలా భయంకరమైంది అనమాట. అది చాలా మంది సీరియస్గా తీసుకోరు. క్రైస్తవులుగా పిలువబడే వాళ్ళు కూడా సీరియస్గా తీసుకోరు. ఏముందిలే అన్నట్లుగా ఉంటారు. కానీ దేవునికి చాలా హేయమైనది అని చెప్పి మనకి గ్రంథాలు చూస్తుంటే అర్థమవుతూ ఉందన్నమాట. మరి వీళ్ళు చేసిన మూడు పాపాలు మనం ఏమేమి చూసామంటే, విశ్రాంతి దినములను వారు పాటించలేదు. కాబట్టి విశ్రాంతి దినములు ఎన్ని పాటించలేదో అవన్నీ కూడా పాటించేంత వరకు వారు చెరలో ఉన్నారు 70 సంవత్సరాలు. తర్వాత ప్రవక్తని హింసించారు. ఎవరైతే వీళ్ళకి చెప్పడానికి వస్తున్నారో ఆ ప్రవక్తని హింసించారు. మూడవది ఏంటి అని అంటే, విగ్రహారాధనకు బాగా అలవాటు పడిపోయి యిర్మీయా చెప్తుంటే కూడా, నువ్వు చెప్పేదంతా బాగానే ఉంది కానీ మేము మాత్రం అంగీకరించము అని విగ్రహారాధనలో కంటిన్యూ అయ్యారు. పైగా ఏం చెప్తున్నారు అంటే, ఇలా చేసినప్పుడు మాకు అంతా క్షేమంగానే ఉంది కదా, మేము ఎందుకు చేయొద్దు, మీరు చేస్తే మాకేం నష్టం రాలేదు కదా, ఏ కీడు రాలేదు కదా, బాగానే ఉన్నాం కదా. ఈ మాటలు అనేవాళ్ళు ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారు. నామకార్థ క్రైస్తవ, మేము బాగానే ఉన్నాం కదా, మేము అన్ని చేస్తున్నాం, అన్ని తింటున్నాం, అయినా మేము బాగున్నాం కదా. అయితే అది దేవునికి అయిష్టమైన కార్యము అని తెలుసుకొని దాని నుంచి దూరముగా ఉండాలి అని మనకి యిర్మీయా గ్రంథం ద్వారా తెలుస్తుంది. వారు ఇవన్నీ కూడా చేసినందుచేత మనం ఇందాక చూసినట్లుగా యిర్మీయా 25:11 ప్రభు ఏం చెప్పారంటే, మీరు మరి 70 సంవత్సరాలు చెరలోనికి వెళ్తారు. అయితే మరి యిర్మీయా ఆ విధంగా ప్రవచించిన తర్వాత దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తే, యిర్మీయా అప్పటికి లేడు. అయితే యిర్మీయా గ్రంథం అయితే ఉంది. చెరలోనికి వెళ్ళిపోయారు వీళ్ళంతా, యూదా వాళ్ళంతా చెరలోనికి వెళ్ళిపోయారు. వారితో పాటు దానియేలు కూడా చెరలోనికి వచ్చేశాడు. అయితే దానియేలును దేవుడు హెచ్చించాడు, కొన్ని వరములనిచ్చి రాజు మరి రాజుని అతనికి ఫేవర్గా ఉండేటట్లు చేసి దానియేలును హెచ్చించాడు. అయితే కొన్ని సంవత్సరములైన తర్వాత మరి 9:2లో ఏమంటాడు అంటే, అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియచేసినట్టు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి యగుచున్నవని గ్రంథముల వలన గ్రహించి తిని. అంతట నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని. ఇక్కడ 9:2లో ఇతనికి యిర్మీయా గ్రంథం ద్వారా తెలిసిందంట 70 సంవత్సరాలు ముగించబడబోతూ ఉన్నాయి. అంటే అతను ఫాలో అవుతున్నాడు, ప్రవక్తల గ్రంథాలను ఫాలో అవుతున్నాడు, లెక్కలేస్తూ ఉన్నాడు. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ చెర ఉంటది, యూదా వారి ఇక్కడి నుంచి చెరలో నుండి విడిపించబడాలి కదా, విడిపించబడతారు 70 సంవత్సరాల తర్వాత అని యిర్మీయా ప్రవక్త చెప్పాడు కదా, మరి ఎప్పుడు విడిపించబడతారు, ఏంటి పరిస్థితులు ఏం జరుగుతున్నాయని ఫాలో అవుతూ ఉన్నాడు అన్నమాట గ్రంథములు. ఇక్కడ అంటున్నాడు గ్రంథముల వలన గ్రహించి తిని. కాబట్టి బైబిల్ చదవటం, మనం కూడా ఈ దినాల్లో దేవుని గ్రంథము చదవటం చాలా ముఖ్యము. చదువుతూ ఉన్నప్పుడు దేవుని చిత్తం అనేక సార్లు బయలుపడుతుంది, దేవుని ఏర్పాట్లు ఏంటి అని బయలుపడుతూ ఉంటాయి. దేవునికి దూరంగా ఉండి ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు చాలా మంది, కానీ ఒక్కసారి బైబిల్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటే మన తప్పులు ఏంటి అని తెలుస్తూ ఉంటాయి. మరి విగ్రహారాధన చేసే క్రైస్తవులు అనబడిన వాళ్ళు కూడా కొందరు ఏంటంటే బైబిల్ చదవకపోవడం వల్ల మేము చేసేది కరెక్టే, ఏమైంది ఇప్పుడు, ఏమైంది, తప్పేమైంది, మేము చేస్తే చేసాం విగ్రహారాధన, చర్చికి వెళ్తాం కదా, యేసుప్రభు దేవుడని నమ్మాము కదా, ఇలా వాదించే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఎందుకంటే వాక్యం అనేది చదవకపోవడం వల్ల, అది ఎంత భయంకరమైనదని తెలియకపోవడం. మరి ఇక్కడ యిర్మీయా ప్రవక్త ఆ గ్రంథములను చదువుతూ ఉన్నప్పుడు ఆయనకు అర్థమైందంట. అర్థమైనప్పుడు ఏం చేశాడంటే గోనె పట్ట కట్టుకుని ధూళి తలపైన వేసుకొని ఉపవాస ప్రార్థన విజ్ఞాపనలు చేశాడు. అంటే మరి ఆ దినాలు ఉపవాస ప్రార్థన అంటే ఆ విధంగా చేసేవాళ్ళు. కేవలం ఉపవాసం ఉండటమే కాదు కానీ గోనె పట్ట కట్టుకోవటం, ఇవన్నీ కొన్ని ఉన్నాయి. సో ఆ ఆచారాల ప్రకారంగా మరి దానియేలు ఉపవాస ప్రార్థన చేశాడు. మనకు కూడా కొన్ని విషయాలు తెలిసినప్పుడు, ఒకవేళ మరి మన కుటుంబము తప్పు మార్గంలో నడుస్తుంది, లేదా మనం తప్పు మార్గంలో నడుస్తున్నామని తెలిసినప్పుడు మనము ప్రార్థించుకోవాలి. మనం ఎప్పుడు అది కావాలి ఇది కావాలని ఉపవాసం ఉంటాము, కానీ ప్రభా నేను తప్పు మార్గంలో ఉన్నాను, నన్ను సరిచేయని ఏ రోజైనా మనం ఉపవాసం ఉన్నామా? మరి మన ఉపవాస ప్రార్థనలో ఒకవేళ కుటుంబం కోసం ఉపవాసం ఉన్నా కూడా అసలు మరి ముందుగా మన తప్పులు ఏంటి అని మనము గ్రహించుకొని ప్రభు ఎదుట క్షమాపణ అడగాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ఎందుకంటే దానియేలు చేసిన ప్రార్థనలో తన జనుల తప్పును కూడా అతనే ఒప్పుకుంటాడు. నెహెమ్యా చేసిన ప్రార్థనలో తన జనుల తప్పును కూడా నెహెమ్యా ఒప్పుకుంటాడు. అంటే వీళ్ళు ఏ తప్పు చేయకపోయినప్పటికీ తమ జనులు చేసిన దోషమును వారు ఒప్పుకున్నారు. కాబట్టి మరి ఇక్కడ యిర్మీయా దానియేలు ఒక ప్రార్థన చేశాడు. ఏంటి అంటే, నీ గొప్ప కనికరమును బట్టియే మేము నిన్ను ప్రార్థించుచున్నాము గాని మా స్వనీతి కార్యములను బట్టి కాదు. 9:18 అంటున్నాడు. నీ గొప్ప కనికరమును బట్టి నీ సన్నిధికి వచ్చాం, మేమేదో గొప్పవారమని కాదు, మా ప్రార్థనలు గొప్పవని కాదు, నీ కనికరాన్ని బట్టి వచ్చాము అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాడు అనమాట. మరి పాపములు కూడా ఒప్పుకుంటున్నాడు. నెహెమ్యా గాని దానియేలు గాని వారు దేవునికి ఎంతో అంగీకారంగా ఉన్నారు. కానీ వాళ్ళు జనుల పాపాన్ని తమ పాపంగా భావించి వాళ్ళు దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారు. సో ఈ విధంగా మరి కొన్ని విషయాలు నీకు గ్రహింపుకు వచ్చినప్పుడు మరి టైం తీసుకొని మరి ఒక్క పూటైనా సరే మనము ఈ విధంగా కొంత ప్రార్థనలో గడపటం అనేది చాలా ముఖ్యమైనది అనమాట. మరి చాలా మంది ఏంటంటే అన్ని చాలా ఉన్నాయి కదా prayer houses, so prayer towers అన్నిటికీ ఫోన్ చేసేసి చెప్పేస్తారు, కానీ వాళ్ళు మాత్రం ప్రార్థన చేయరు. నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి అని అందరికీ చెప్తారు, వాళ్ళు మాత్రం వంగరు అనమాట. సో మరి ఆ విధంగా కాదు, కానీ వ్యక్తిగతంగా మనం ముందు ప్రార్థించుకొని ఇతరుల సహాయాన్ని మనం అడగాలి, ఇతరుల ప్రార్థన సహాయాన్ని మనం అడగాలి. వ్యక్తిగత ప్రార్థన ఎందుకు అవసరం అంటే దానిలో మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటాం. ఆ ప్రార్థనలో మనం దేవునికి దగ్గరగా వస్తాం, దేవునితో ఒక సంబంధం అనేది మనకి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఆ ప్రార్థన అనేది చాలా ముఖ్యమైనది. మన వ్యక్తిగత ప్రార్థన అనేది చాలా ముఖ్యం. వ్యక్తిగత ప్రార్థన తర్వాతే మనం మరి ఇతరుల్ని మన కొరకు విజ్ఞాపన చేయమని మనం అడగాలన్నమాట. సో ఇక్కడ మరి చెరలోనికి మరి యూదా వారు ఎందుకు వెళ్ళారు అనేది మనం కారణాలు చూసాం. వారిలో తిరుగుబాటు ఎంత ఉందని కూడా మనం చూసాము. మరి మిగతా విషయాలు, ఈ చెరను గురించి మిగతా విషయాలు తర్వాత.